Vande Mataram. Vande Mataram, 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 Vande Mataram. Vande Mataram, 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 Vande.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కోవూరు శ్రీ చైతన్య కోవూరు బ్రాంచ్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాం. పిల్లలందరూ వివిధ దేశ నాయకుల రూపాల్లో విచ్చేసి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అలాగే వాళ్ళందరికీ కూడా మా స్టాఫ్ కానివ్వండి, మా మేనేజ్మెంట్ కానివ్వండి, వాళ్ళకి మంచి అవకాశాలు కల్పిస్తూ ఈ దేశ సమగ్రతని కాపాడే విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతామని మా సంస్థ తరఫున తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా మా శ్రీ చైతన్య తరఫున చాలా దిగ్విజయంగా జరుపుతాము. ఇది మరి ఎక్కడా జరగని విధంగా మా స్కూల్లో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. పిల్లల ఆటపాటలే కాదు, వాళ్ళ కల్చరల్ యాక్టివిటీసు, అలాగే స్పోర్ట్స్, అన్ని యాక్టివిటీస్లోనూ మా పిల్లలు పార్టిసిపేట్ చేసి అందరికంటే మిన్నగా శ్రీ చైతన్య మా పిల్లలు ఉంటారని, అలాగే ఆ పిల్లలకి ఎడ్యుకేషన్లో కూడా అలాగే మంచి భవిష్యత్తుని మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.